Hi hello welcome to Khaduru kitchen. ఈరోజు నేను మున మునక్కాయ చికెన్ కర్రీ చేస్తున్నానండి, మీకు కూడా చూపిస్తున్నాను. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టి ఆయిల్ పోసి వేడయిందండి. ఇప్పుడు చెక్క మొగ్గ వేస్తున్నానండి. ఒక ఏడు మొగ్గలు, నాలుగు చెక్కలు, రెండు చెక్క ముక్కలు వేస్తే సరిపోద్దండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయినాయండి ఉల్లిపాయలు వేసేయాలి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు ఇంత మాత్రం వాడిపోతే చాలండి, ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రెండు టమాటాలండి, పెద్ద టమాటాలే వేసుకోండి. నేను అర కేజీ చికెన్ నాలుగు మునక్కాయలు వేస్తున్నాను, అందుకని అంతా కలిపి కేజీ అయింది కాబట్టి పెద్ద టమాటాలే వేసుకోవాలి. చిన్న టమాటాలు వే వేసినా సరిపోదు. అది బాగా మెత్తగా ఫ్రై అవ్వాలండి. టమాటాలు అనేది మెత్తంగా అయిపోయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక నాలుగు స్పూన్లు అండి. నాలుగు స్పూన్లు అండి కొలత వేసి ముందే పెట్టేశాను. ఇవి బాగా వాడాలండి. మసాలా అనేది పచ్చివాసన పోయే వరకు వాడాలి. ఏమనండి మసాలా అనేది వాడిపోయింది, పచ్చివాసన పోయింది. ఇప్పుడు చికెన్ వేసేయాలండి. చికెన్ వేసి ఇదిగో ఉప్పు ఇంకా వేసేయండి. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిందండి. తర్వాత మనం కోసి పెట్టుకున్న మునక్కాయలు వేసేసుకోవాలండి. ఈ నాలుగు మునక్కాయలు అండి. ఇవన్నీ దీంట్లోనే ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడకనిచ్చి ఇదిగోనండి పది నిమిషాలు ఉడికిందండి. ఇప్పుడు మునక్కాయలోది కూడా పచ్చి వాసన అనేది పోయి కొంచెం మంచి వాసన అనేది వస్తుందండి.
కారం అండి, పసుపు ఒక నాలుగు స్పూన్లు కారం, ఒక అర స్పూన్ పసుపు అండి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసి వాటర్ వేసేయాలండి. వాటర్ వేసేసి బాగా ఉడకనివ్వాలి. మీరు తర్వాత ఉప్పు చూసుకొని వేసుకోండి, మీకు ఎంత ఉప్పు కావాలో. కొబ్బరి అనేది ఇంత ముక్క వేసుకో వేసేసుకోండి, ఇంకో చిన్న ముక్క వేసుకోండి, అప్పుడు సరిపోద్ది. ఇదంతా క్లీన్గా వాష్ చేసేసి మిక్సీ పట్టేయండి. ఇదిగోనండి, ఇలా ఉడికేటప్పుడు ఇలా మనం కొబ్బరి మిక్సీ పట్టేసి ఇలా వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే కొబ్బరి వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదండి, బాగానే ఉంటుంది కొబ్బరి లేకుండా కూడా. కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకునే వాళ్ళు వేయాల్సిన అవసరం లేదు. అలాగే వండేసిన ఉడకనిచ్చి దించేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కాసేపు ఉడకనిద్దాం. ఇలా మనం కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, షేర్వా కూడా బాగా ఎక్కువగా వస్తుందండి. లేకపోతే మనకి గ్రేవీ ఉంటుంది కదా, అది తక్కువ వస్తుంది. అందుకని కొబ్బరి వేసుకునేది. ఏమనండి, కూర ఉడికిపోయింది, మునక్కాయలు కూడా బాగా మెత్తంగా కుక్ అయిపోయినాయి. ఇంకా చివరిగా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే.